హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. ఈరోజు మనం మాఘ పురాణం 16వ అధ్యాయం విద్యాధర పుత్రిక కథ గురించి తెలుసుకుందాం. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలుపు మరి ఒక కథను వినుమని మరలా ఇట్లు పలికెను. పూర్వం ఒక విద్యాధరుడు సంతానము కావాలని బ్రహ్మను ఉద్దేశించి గంగా తీరమున తపము చేయుచుండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపమాచరించెను. అతడిట్లు చిరకాలము తపము చేయగా బ్రహ్మ సంతుష్టుడై వానికి ప్రత్యక్షమయ్యెను. వరములిత్తును కోరుకొమ్మనెను. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయనా, నీకు పుత్ర సంతాన యోగము లేదు, అయినను నీ తపమునకు మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నానని చెప్పి అంతర్ధానం అయ్యెను. తరువాత విద్యాధరునకు పుత్రిక కలిగెను. ఆమె ఉత్తమ లక్షణములు కలిగి ఉండెను. ఆమె పెరిగి పెద్దదయ్యెను. మిక్కిలి సుందరి అయి సద్గుణవతి అయి కన్నవారికిని తనను చూచిన వారికిని సంతోషమును కలిగించుచుండెను. విద్యాధరుడును ఆనందము కలిగించుచు, నీ ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలను, వివాహం చేసినను అల్లుని కూడా నా ఇంటనే ఉంచుకుందునని నిశ్చయించుకొనెను. ఒకనాడు ఒక రాక్షసుడు ఆమెను చూచెను. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు, ఎన్నో దివ్య శక్తులను సంపాదించెను. కోరిన రూపము ధరింపగల శక్తిని కూడా సంపాదించెను. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచినంతనే ఆమెపై మరులు కొనెను. ఆమెనెట్లయినా వివాహం చేసుకోవాలని తలచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తివంతుడు. శివుని తపముచే మెప్పించి శివుని శూలమును కోరి పొందెను. శివుడును వానికి శూలం నిచ్చుచు, ఓయి, ఇది నీ శత్రువునకు అధీనమైనచో నీవు మరణింతువని చెప్పి ఇచ్చెను. వరగర్వితుడైన రాక్షసుడు, నన్ను మించిన శత్రుడెవడు, నా ఆయుధము శత్రువునెట్లా చేరును అని తలచి వరదాన గర్వితుడై ఎవరినీ లెక్క చేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచి, సుందరి, నన్ను వరించమని అడిగెను. ఆమెయు నా తండ్రిని అడగమని చెప్పెను. రాక్షసుడును విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహము చేయమని కోరెను. విద్యాధరుడు వానికి తన కుమార్తెనిచ్చి వివాహము చేయుటకు తిరస్కరించెను. రాక్షసుడు చేయనది లేక మరలా వచ్చెను. విద్యాధర పుత్రికను హరించి సురక్షితంగా సముద్రము క్రిందనున్న తన ఇంట ఉంచెను. శుభముహూర్తమున ఆమెను వివాహం ఆడదల్చెను. విద్యాధరుడును తన పుత్రిక ఏమైనదో అని విచారించుచుండెను.
ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తము చెప్పమని అడగగా బ్రహ్మ 8 మాసముల తర్వాత మంచి శుభముహూర్తమున్నది, అంతవరకు ఆగమని చెప్పెను. రాక్షసుడు అందులకు అంగీకరించెను. అతడు విద్యాధర పుత్రికతో 8 మాసముల తర్వాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడుదును, ఈలోపు నిన్నేమీ బాధింపను, నీవు కోరిన వస్తువుల్ని తెచ్చి ఇత్తుననగా నేనేమి మాట్లాడలేదు. రాక్షసుడు మరలా మరలా అడగగా నాకిప్పుడే ఏమీ అక్కర్లేదు, ప్రతి సోమవారము సాయంకాలము శివుని దర్శనం వ్రతమున్నది, దర్శించి పూజించుటకు శివలింగం ఎచ్చట ఉన్నదో చూపమని అడిగెను. ఆ రాక్షసుడు పాతాళములోనున్న హటకేశ్వరుని చూపెను. విద్యాధర పుత్రిక ఆ రాక్షసుని అనుమతితో శివ సందర్శనకు పోయి ప్రతి సోమవారం పాతాళమునకు పోయి వచ్చుచుండెను. ఒకనాడామె పాతాళలోకమునున్న హటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళెను. అప్పుడు అచటకు త్రిలోక సంచారియగు నారద మహర్షియు హటకేశ్వరుని దర్శింపవచ్చి ఆమెను చూచెను. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీవిచ్చట ఉన్నావేమని అడిగెను. ఆమెయు తన వృత్తాంతము చెప్పెను. రాక్షసుడు తనను సముద్రము కిందనున్న గృహమున నిర్బంధించెనని చెప్పెను. నారదుడు ఆమె చెప్పిందంతా వినెను. అమ్మాయి, భయపడకుము, విష్ణుభక్తుడై నీకు భర్తయగు వానిని నీ వద్దకు పంపుదును, అతడే నీ భర్త. విచారింపకము, నా మాటను నమ్ముము, నీకొక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచట శివునికెదురుగా మానస సరోవరం కలదు. మాఘమాసమున నీవి సరస్సునందు స్నానమాచరింపుము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ నమస్కారములను చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘమాసము పూజాధికము సద్యఫలమునిచ్చును. నా మాట నమ్మమని చెప్పి నారదుడు తన దారిన పోయెను. విద్యాధర పుత్రికయు నారదుని మాటలకు మనస్ఫూర్తిగా నమ్మెను. మాఘమాసమంతయు హటకేశ్వరపురమందున్న మానస సరోవరము వద్దకు వెళ్ళి స్నానము చేసి పూజ మున్నగు వాణ్ణి చేయుచుండెను. నారదుని మాట యథార్థమొకటకై ఎదురు చూచుచుండెను. మాఘమాస వ్రతముతో గడిపెను. నారదుడును లోక సంచారము చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణువు భక్తుడగు హరిద్రతుడును మహారాజును చూచెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థలయందు శ్రీ మహావిష్ణువును స్మరించుచుండెను. అందరి యందును శ్రీమన్నారాయణనే దర్శించును. వారిని హరి అని ఆహ్వానించును, విష్ణువాయని పిలుచును, గోవిందాయని మాట్లాడును, శ్రీకృష్ణాయ అనుచు వస్తువును స్వీకరించుచు, దామోదరాయ అనుచు భుజించును, కేశవ అనుచు నిద్రించును, నరసింహ అని స్మరించుచు హృషికేశ అని మేల్కొనును, వామనాయనుచు తిరుగును. ఏ పని చేయుచున్నను ఎవరితో మాట్లాడుచున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణ తలచును. ఇట్లు విష్ణు భావ భావనాతన్ముడై హరిద్రతుని వద్దకు నారద మహర్షి వెళ్ళెను. హరిద్రతుడును నారద మహర్షిని చూచి ఎదురుగా వచ్చి గౌరవించెను. తగిన ఆసనమున కూర్చుండబెట్టి అనేక ఉపచారములతో పూజించెను. నారదుడును రాజా విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారముగా అపహరించి సముద్ర అంతర్గృహమున దాచి ఉంచాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి, సద్గుణశీలన ఆమెను స్వీకరింపవలెను. భార్యగా ఆ రాక్షసుణ్ణి వాని శూలముతోనే సంహరింపవలెను అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు అచటి నుండి లోక సంచారార్థం పోయెను. హరిద్రదుడును సముద్రం వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రం వానికి తన లోకమునకు వచ్చుటకు మార్గమును వసగెను. హరిద్రదుడును ఆ రాక్షస గృహము చేరెను. ఆ సమయమున రాక్షసుడు ఇంటలేడు. అతడు వివాహ ముహూర్తానికే బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవుచు శూలము ఇంటిలో ఉంచి వెళ్ళెను. రాజు రాక్షసుని ఇంటనున్న శివుని శూలమును గ్రహించి ఉండెను. రాక్షసుడు ఇంటికి వచ్చినప్పటికీ తన శూలము పరహస్తమగుట గమనించెను. ఆ రాజును చూచి ఇట్టి వానితో యుద్ధము చేసి మరణించినను మంచిదే అని తలచి హరిద్రదునితో యుద్ధము చేయుటకు సిద్ధపడెను. రాక్షసుడు హరిద్రదుడు చాలా కాలం యుద్ధము చేసిరి. హరిద్రదుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించెను. ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదుని మాటను స్మృతికి తెచ్చుకొనెను. వారిని భర్తగా వరించెను. హరిద్రదుడును ఆమెను వివాహమాడెను. ఆ దంపతులు విష్ణుభక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండిరి. చిరకాలము సుఖశాంతులతో శుభలాభములతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి అని వశిష్ఠుడు మాఘమాస స్నాన మహిమను దిలీపునకు వివరించెను. 16వ అధ్యాయం సమాప్తం.